Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh గాడి కష్టాలు అన్నీ ఇన్ని కాదు. వాడు గతంలో వాడిన వాగుళ్ళు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని, కార్యకర్తల్ని, ఇంక్లూడింగ్ జన సైనికుల్ని, వీరమహిళని కలిపి వాడు లకారంతో వాడిన మాటలు కావచ్చు, అవన్నీ కవర్ చేసుకోవడానికి 2-3 రోజులుగా నానా తంటాలు పడుతున్నాడు. సో జన సైనికులు రాయపాటి అరుణ, త్రిపులార్ గారిని కూడా కలుపుకొని వాళ్ళల్లో వీడు ఉన్నట్లు ఊహించుకొని నానా తిప్పలు పడుతున్నాడు కవర్ చేసుకోవడానికి. రే రాజేష్, నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా ఏం పడ్డా కూడా అక్కడ మా పవన్ కళ్యాణ్ గారు నిన్నైతే వదలరు. నువ్వు అనుకుంటున్నావు ఆయన నీ వరకు రావాల్సిన అవసరం లేదు. ఆయన ఆర్డర్ వేస్తే నీలాంటి బచ్చాగాళ్ళందరినీ తీసుకెళ్ళి బొక్కలో వేస్తారు. సో ఆ విషయం నీకు క్లియర్గా తెలిసే నన్ను ఎలాగూ వదలరు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఓ పక్క టీడీపీని పొగుడుతూ, ఎస్పెషల్లీ ఇప్పుడు నువ్వు గమనించాలి, ఎండింగ్ స్టేజ్లో లోకేషన్నా జై లోకేషన్నా జై లోకేషన్ ఎందుకు చేయకూడుతున్నాడు తెలుసా? వీడు సేఫ్ జోన్లోకి వెళ్ళడానికి. కానీ ఇక్కడ ఎవరి చేతుల్లోనూ ఏమీ లేవు, అంతా పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంది. మీలాంటి గలీజ్ సాలేగాల్ని తీసి బొక్కలో వేయడానికి ఆయన ప్రిపేర్ అయిపోయారు. ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేదు నాన్న, చెప్పాను కదా, నిన్నే చెప్పాను, బ్యాడ్ టైం స్టార్ట్ అయిపోయింది నీకు అని. నువ్వు చేసిన పాపాలన్నీ పండే రోజు వచ్చేసింది. కానీ ఇక్కడ ఏమాత్రం టీడీపీ గేమ్ ప్లాన్ చేసినా కూడా, నిన్ను సేవ్ చేయాలని చూసినా కూడా చాలా పెద్ద తేడా అయిపోద్ది పవన్ కళ్యాణ్ గారి దగ్గర. సో అక్కడ వచ్చేది గూడ్స్ బండి, పవన్ కళ్యాణ్ అనే గూడ్స్ బండి తోసుకుంటూ దొబ్బుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటుంది. నీలాంటి విషపురుగుల్ని ఏరిపారేయాలనే సంకల్పంతోనే సోషల్ మీడియాలో ఉక్కుపాదం మోపారు పవన్ కళ్యాణ్ గారు. ఆగదది, ముందుకు వెళ్తూనే ఉంటుంది, నీ వరకు కూడా వచ్చేస్తుంది. కౌంట్ డౌన్ రోజులు లెక్క పెట్టుకో, కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. మేము ఎవరము ఏం చేయాల్సిన అవసరమే లేకుండా పవన్ కళ్యాణ్ గారు భయంకరమైన ఉక్కుపాదాన్ని మోపారు. సో సోషల్ మీడియాలో నీలాంటి గాలి ఎదవలు తిరగకూడదనే ఈ నిర్ణయం తీసుకున్నారు. వస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మెల్లమెల్లగా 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 నీ వరకు వస్తుంది, నీ వంతు కూడా వస్తుంది. కొంచెం వెయిట్ చేయి, అంతవరకు నీ నానా తిప్పలని మేము చూస్తూ ఉంటాం. లైవ్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి మాలాంటి వాళ్ళు ఎప్పుడో ఏదో కారణంతో ఏదో అంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తారా అంటే అప్పుడు చేసిన పాపాలు ఇప్పుడు పండుతున్నాయి. ప్రిపేర్ అవ్వు. నోటి దూల అంటారు చూడు, ఆ నోటి దూల పరిస్థితి నీ నోటి దూల వల్ల నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో నువ్వే చూస్తావు. నోటి దూల వల్ల పరిస్థితులు ఎంత తారుమారు అవుతాయో నువ్వే చూస్తావు. ఏం వాగుడు వాగావురా! నోరుంది కదా, ఒక సోషల్ మీడియాలో ఒక అడ్డా ఉంది కదా అని చెప్పేసి ఈవెన్ నీకు సపోర్ట్ చేసిన త్రిబుల్ ఆర్ మీద కూడా ఇష్టం వచ్చినట్టు వాగావు. ఏమైంది ఇప్పుడు? ఆయన అక్కడ స్టేజ్లో కూర్చున్నారు. పెద్దవాళ్ళ గేమ్ తెలిసే లోపల సంక నాకిపోతావు. అఫ్కోర్స్ నువ్వు మన కులం కార్డు పెట్టుకొని నువ్వు తిరగబడచ్చు, తిరగబడినా ఏం కాదు, కోసి చేతిలో పెడతారా రాజేష్, ఈసారి నువ్వు తప్పించుకోలేవు. సో మేము ఇక్కడ 70 mmలో సినిమా చూస్తుంటాం ఏం జరుగుతుందనేది. సో వెయిట్ అండ్ వాచ్. నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది Rajesh. Take care, thank you and love you all. Me Varanasi Surya. Thank you.